ఆగాగు, ఎక్కడికి ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావు?
లోపలికే.
ఆల్రెడీ వెయిటింగ్ ఇక్కడ, వెళ్ళి క్యూలో నిలబడు.
అలాగే.
రేయ్ ఆపండ్రా.
పానకంలో పుడకల్లాగా ఈ వాయింపుకెళ్ళారు.
మేం బయట మ్యూజిక్ వాయిస్తుంటే లోపల రికార్డింగ్ జరుగుతుందని అర్థం.
వాయించకుండా కూర్చుంటే లోపల ఫ్రీ అని సిగ్నల్.
నోరు ముయ్యండి. అదేం కాదు, నాకు సంగీతం అంటే ప్రాణం. ఖాళీగా ఉన్నప్పుడు నేర్చుకుందామని.
మళ్ళీ ఎప్పుడు రమ్మంటావు?
ఇప్పుడు చెరుకు తోట కొట్టగానే వచ్చేసావు కదా, ఈసారి అరటి తోట కొట్టగానే వచ్చి.
అలాగే, bye
bye.
Hi Malleswari.
Hi.
పద పద.
ఏంటా జోరు?
వెయిటింగ్ లిస్ట్ లో నెక్స్ట్ నేనే కదా.
నీరసంగా ఉంది, రెస్ట్ తీసుకోవాలి. రేపురా.
అబ్బా అలానకే బాబు, నీ కోసం పద్దెనిమిది కిలోమీటర్ల దూరం నుంచి సైకిల్ తొక్కుంటూ మరీ వచ్చాను. నీకు కావాలంటే మన సూర్యరావు హోటల్ గారి నుంచి బూస్ట్ అట్టుకొచ్చి ఇచ్చేస్తానే.
బూస్ట్ వద్దు, హార్లిక్స్ వద్దా?
ముందు ఎవడొచ్చాడన్నది కాదు ముఖ్యం, ఎవడు లోపలికి వెళ్ళాడన్నది ముఖ్యం. Hi, come on darling.
Subrahmanyam.
అయ్య బాబోయ్, అదేంటి మళ్ళీ ఆడి పిలుస్తున్నా?
ఆడంటే నాకు చాలా ఇష్టం. నిన్నే సుబ్రహ్మణ్యం.
ఆడది పిలుస్తుంది, పలకవా?
పలికితే రమ్మంటది.
రమ్మంటే వెళ్ళు.
ఎక్కడికి? ఏజ్ దగ్గరకా? అది చాలా బ్యాడ్ లేడీ, వెళ్ళకూడదు.
ఏంటమ్మా బెట్టు పిలుస్తుంటే రావే.
నేను రాను.
పోనీ నేనే వస్తాను.
వద్దు, ప్యాంట్ వచ్చి ఇస్త్రీ పెట్టి మీద పడ్డా, ఇస్త్రీ పెట్టి వచ్చి ప్యాంట్ మీద పడ్డా, ప్యాంట్ గా బొక్క. పదరా, మన ప్యాంట్ సింపిసలా ఉంది.
ఇదిగోండి మొత్తం రెండు వందల బస్తాలు.
మీరు వెళ్ళేసుకోండి.
అమ్మయ్య, రాత్రి ప్యాక్ ఏ మందికి డబ్బులు ఎత్తుక్కోకర్లేదు.
గాత కింద పందికొక్కుల్లా కూర్చున్న కొమ్మనే కొరుక్కు తినే అసాంఘిక శక్తులు చెలరేగిపోతున్నాయి. ఏదో ఒక రోజున మీ పాపం బద్దలవుతుంది.
ఆ నీ తల బద్దలవుతుంది. నీ క్రైమ్ న్యూస్ ఆపకపోతే.
ఆడిది ఎందుకు గాని బార్కే.
ఎక్కడికి? ఉండు ఉండు, ఆ కెట్టారావు గడు ఓ కొత్త అన్నాడు.
ఆడొచ్చాడు, వెళ్ళిపోయాడు.
అదేంటి?
ఆ ఊహ నేను ఎప్పుడో రామారావు గారికి అమ్మేశాను.
నువ్వు నాకంటే ఫాస్ట్ గా ఉన్నావు.
లేకపోతే నిన్ను తట్టుకోవడం కష్టం కదా.
ఏదో ఒక రోజున మీరిద్దరు కలిసి ఈ మిల్లు అమ్మేస్తారు.
ఫ్యూచర్ కరెక్ట్ గా చెప్పావు, కాకపోతే దానికి ఇంకా టైం ఉంది.
మా అక్క పోవాలి.
మరే
ఆవిడికి నిండు నూరేళ్లు, అంత తొందరగా పోరు.
అంత కరెక్ట్ గా ఎలా చెప్పగలిగావమ్మా?
మాటల్లో వచ్చారు కాబట్టమ్మా.
చల్ల ఏంటి దారి తెప్పిటి వస్తుంది.
మీ నొక్కుళ్ళు లీకై పీకలు నొక్కేయడానికి వస్తుందేమో.
నువ్వు కాసేపు కరెంటు పోయిందనుకో మ్యూట్ లో ఉండు.
రా అమ్మా రా.
ఏంటక్క ఈ సడన్ రైడింగ్?
రైడింగ్ ఏంట్రా?
నువ్వు మీద విజిటింగ్ అనబోయి రైడింగ్ అన్నాడు అంతే.
ఈ రోజు మీ బావగారు సంవత్సరికం.
ఈ రోజు బావగారు పుట్టినరోజా? తెలిసింటే కేక్ అది కట్ చేసి జట్టోళ్ళకి అది పెట్టేవాళ్ళు.
సంవత్సరికం అంటే పోయిన రోజు.
తెలిసిందా?
ఇది ఆయన దగ్గరుండి కట్టించిన మిల్లు. ఓసారి చూడాలనిపించి.
ఈ అబ్బాయి తమ్మునీడోళ్ళ అబ్బాయి కదూ?
అవునమ్మా.
డిగ్రీ చదివాడు కదా,
అందుకే కదా కూలి పని చేస్తున్నాడు.
మాలా థమ్స్అప్ గడైతే దర్జాగా బతికేవాడు.
కనకపు సింహాసనం మీద సునకాల్ని కూర్చోబెడితే విద్యావంతులంతా శ్రామికులవుతారు, థమ్స్అప్ గాళ్ళంతా పాలకులవుతారు.
ఏడ్చేలే.
నమస్కారం.
అంత చదువుకుని ఈ పనేంటి బాబు?
ఆ చదువు నాకు జ్ఞానాన్ని ఇచ్చింది కానీ ఉద్యోగాన్ని ఇవ్వలేదండి. నాన్న చనిపోయాక మావయ్యే కష్టపడి చదివించాడు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఖాళీగా ఉండి మావయ్యకు బరువు కాకూడదని ఏదో ఇలా.
చాలా మంచి పని చేస్తున్నావు బాబు. కష్టపడే గుణం ఉంటే ఏ రోజైనా పైకొస్తావు.
వస్తానండి.
చదువుకుని కూడా కూలి పని చేస్తున్నాడంటే నిజంగా కుర్రాన్ని మెచ్చుకోవాలన్నయ్య.
కరెక్ట్ గా చెప్పారమ్మా. కొంతమంది ఏమి చదవకుండానే చంకలో స్ప్రేలు కట్టుకుని చేతిలో సెల్లలు పట్టుకుని పరాయి వాళ్ళ మీద పడి పందికొక్కులా మేస్తుంటారు.
అనేక మళ్ళీ అమ్మా,
అన్నయ్య. పాప ఆ కుర్రాడికి ఇలాంటి బరువు పనులు చెప్పకుండా రాతకోత పనులు చెప్పన్నయ్య.
అలాగేనమ్మా.
ఏమయ్యా, హెడ్ మాస్టర్ గారింటికి తాళం వేసిందేంటి?
ఇంట్లో ఎవరూ లేనప్పుడు తాళం వేయకపోతే తలుపులు బార్లా తెరిచి పెడతారా?
ఎక్కడికి వెళ్ళారు?
హాస్పిటల్కి.
ఎలా ఉంది డాక్టర్?
వాల్వ్స్ అన్ని క్లోజ్ అయిపోయాయి. నాలుగైదు రోజుల్లో బైపాస్ చేయకపోతే ప్రాణానికే ప్రమాదం.
ఎంత అవుతుంది డాక్టర్?
రెండు లక్షల వరకు అవుతుంది. మీరు అమౌంట్ అరేంజ్ చేస్తే వెంటనే ఆపరేషన్ చేస్తాం.
తమ్ముడు, పాప మన పిల్లలకి మన మీద ఎంత ప్రతిభక్తో. మనం లేటుగా వస్తాం తెలిసి డోర్స్ బార్లాగా బార్లుగా తెరిచి ఉంచేశారు.
మీకోసమేనా లేక ఇంకెవరి కోసమన్నానా? చెక్ చేసుకోండి.
ఓ నీ అబ్బా, నేపాల్ గురకాల ఈ టైంలో కూడా ఎలా? అనయ్య గుడ్ నైట్.
టాటాయిస్.
అయ్యా అన్నయ్య, అన్నయ్య, మన పిల్లలు మారిపోయారు.
తమ్ముడు తమ్ముడు, మారింది పిల్లలు కదా గదులు. అబ్బా సారీ రా, ఏమనుకోకే తప్పు అయిపోయింది.
తప్పు అయిపోయిందా? ఇప్పుడే కదా వెళ్ళావు.
తప్పు అంటే ఆ తప్పు కాదు, సోడాలు తక్కువ అవడం వల్ల గదులు మారిపోయాం అంతే.
దరిద్రము, మొగుడు కష్టపడి తాగొస్తాడు, బయట కూర్చుని గదిలోకి దారి చూపించాలన్నా ఇంక జ్ఞానం కూడా లేదు నీకు.
నీకు కూడా.
ఆ నోరు కంపు కొడుతుంది. కిల్లైన వేసుకోండి, మీ చెల్లెలు వచ్చే టైం అయింది.
మా అక్క కూడా బార్కి వెళ్ళిందా?
వీరయ్య చౌదరి గారింటికి పెళ్లికెళ్ళిందండి. కర్మ, రండి.
పెళ్లి ఏర్పాట్లు బాగా చేశారు కదా?
బాగా చేశారు. సుబ్బు, బాగా పొద్దుపోయింది కదా, నువ్వు ఇంటికెళ్ళు.
అలాగేనమ్మా.
బాయ్ బాబు.
బాయ్.
నాన్న నువ్వు లోపలికి వెళ్ళి, నేను వస్తాను.
అలాగే.
రాలే ఆపు.
ఇవి మీకు కాదు మాకు.
మీరు కూడా మందు కొట్టారా?
హెచ్చి మీ కంపు మాకు కొట్టకుండా ఉండటానికి.
అది సరేగానే వీటిని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఆకు ఒక్క సున్నం అనిపిస్తుంది.
అదే నీకు నాకు తేడా. ఈ ఆకులు మనం, ఈ సున్నం మా చెల్లై, ఈ ఒక్కలు, ఈ ఆలుకులు, ఈ స్వీట్లు మా చెల్లై ఆస్తులు అన్నమాట. వాటన్నిటిని చుట్టు చుట్టి ఇలా నవ్వులేస్తాం అన్నమాట.
భలే చెప్పా బ్రదర్.
ఏంటి అంత మేకలు ఆకులు మేసేస్తున్నారు?
ఒరే డబ్బా, ఈడెప్పుడు వచ్చాడు?
మన మాటలన్నీ విన్నాడేమో.
అక్క దగ్గరికి వెళ్ళి వాగితే మనకు బెండడిపోద్ది.
కంగారు పడకండి, ఈడి నోరు నేను మోయిస్తా. అల్లుడు నువ్వు కూడా కిళ్ళి వేసుకుంటావా?
కిల్లి వేసుకుంటే ఏమొస్తుంది?
నోరంతా ఎర్రగా పండుద్ది మాలాగా. చూడు.
హై పుచ్చకాయల మీ నోళ్ళు భలే ఉన్నాయే.
అందుకే నువ్వు కూడా వేసుకో, నీది పెద్ద పుచ్చక అయిపోద్ది. వేసుకో.
మంట. అమ్మా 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 మండిపోతుంది. అమ్మా
మీరు వెళ్ళండి, రేపు మాట్లాడు.
అలాగే.
మంట. అమ్మా.
ఏమిటన్నా ఏమైంది?
ఇదిగో ఈ మంచిని లోట పోసుకుని బుక్కులు చూసాయి.
బాబు యాపిల్ తిను.
అసలు ఏమైంది?
అది అది ఆ ఎంత చెప్పినా వినకుండా డబ్బాలో సున్నమంతా రాసేసుకుని పాప కిల్లి వేసుకున్నాడు.
మీకు బుద్ధుందా? ఇప్పుడే కదా ఇంట్లోకి వచ్చాడు, ఒక ఐదు నిమిషాలు చూసుకోలేరు? ఏదన్నా నోరు తెరు. ఏడోకు నాన్న, తగ్గిపోతుంది. అయ్యో నోరంతా పొంగిపోయింది. గుడ్లు అప్పగించుకునేలా చూడకపోతే వెళ్ళి డాక్టర్ తీసుకురండి.
డాక్టర్ ఇందా బార్లో ఉన్నాడు కదా,
అక్కడికి వెళ్దాం.
డాక్టర్ కోసం వెళ్ళి క్వార్టర్ కొట్టి రాకండి, మ్యాటర్ సీరియస్.
కూర్చోండి. ఎలా ఉంది మాణిక్యం మీ ఆయనకి?
ఆపరేషన్ చేయాలంటున్నారు.
అయ్యో ఆపరేషనా? అయితే చాలా ఖర్చు అవుతుంది.
అదే అర్థం కావటం లేదు. వేలల్లో అయితే మీలాంటి వాళ్ళ దగ్గర అడిగి తీసుకోవచ్చు. రెండు లక్షలు కావాలట. ఎవరిస్తారు? ఎందుకు ఇస్తారు?
అమ్మా, పిల్లల దగ్గర ట్యూషన్ ఫీజు తీసుకున్నా పన్నెండు వందలు.
ఇది దేనికి సరిపోతుంది?
ఆ డబ్బు నేనిప్పిస్తాను, కాకపోతే.
చెప్పు, ఆయన కోసం ఏం చేయమన్నా చేస్తాను.
రాజేశ్వరి గారు అబ్బాయి అచ్చిబాబు తెలుసు కదా?
ఆ తెలుసు.
మీ అమ్మాయిని ఆ అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తే.
సీతారత్నం, మత్తుండే మాట్లాడుతున్నావా? కష్టాల్లో ఉన్నాం కదా అని నువ్విచ్చే సలహా ఇదా?
కోపడకుండా నే చెప్పేది విను. ఆ కుర్రాడు పుట్టుకతోనే పిచ్చివాడేం కాదు. పైగా పెళ్ళైతే పిచ్చి కుదురుతుందని డాక్టర్లు కూడా చెప్పారట.
అయినా కూడా చూస్తూ చూస్తూ.
తల్లిగా నీ బాధను నేను అర్థం చేసుకోగలను. ఒక భార్యగా ఆలోచించు. నీ భర్తను కాపాడుకోవటానికి ఇంతకంటే మార్గం లేదు.
ముందు వెనక ఏమీ లేని మీకు ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఎవరిస్తారు? ఒకవేళ ఇచ్చినా కూడా అప్పు తీర్చడానికి మీ జీవితం సరిపోదు. రేపు నీ కూతురు పెళ్లి చేయడానికి డబ్బులు కావాలిగా, ఎక్కడి నుంచి తెస్తావు?
రాజేశ్వరి మంచి మనిషి, కోడల్ని కూతుర్లా చూసుకుంటుంది. నీ కూతురు అదృష్టం బావుండి ఆ కుర్రాడికి పిచ్చి తగ్గిపోతే కోట్లకు వారసురాలవుతుంది.
మీ ఆయన్ని బ్రతికించుకోవడానికి ఇంతకంటే మరో మార్గం లేదు.
బాగా ఆలోచించుకో.